Welcome to Sushi's Ecotalks. మరి ఈ వీడియోలో ఇంకొక కొత్త థీమ్ నేర్చుకుందామా? క్రైస్తవులకి బైబిల్ ఎందుకు పవిత్ర గ్రంథం? అది దేవుని వాక్యం. బైబిల్ వచనాలు దేవుని స్వరూపాన్ని తెలియచేస్తాయి. మనిషి జీవిత సమస్యలకు సమాధానాలు అందిస్తాయి. ప్రవక్తలు, అపోస్తలుల ద్వారా దేవుని ప్రేరణతో వ్రాయబడింది కాబట్టి అది మానవ మాట కాదు, దేవుని మాట. ఆత్మీయ మార్గదర్శకత్వం జీవితంలో సత్యాన్ని తెలుసుకోవడంలో దిక్సూచిగా ఉంటుంది. కష్టకాలంలో ధైర్యం, శాంతి ప్రసాదిస్తుంది. విశ్వాసులను ధర్మ మార్గంలో నడిపించి పాపానికి దూరంగా ఉంచుతుంది. రక్షణ ఆజ్ఞ. బైబిల్ మనిషి పాపాన్ని మరియు ఆ పాపానికి యేసుక్రీస్తే పరిహారమని బోధిస్తుంది. నిత్యజీవం పొందే మార్గం బైబిల్ ద్వారా మాత్రమే స్పష్టంగా తెలుస్తుంది. పాత నిబంధనలో వాగ్దానమైన రక్షకుడు యేసుక్రీస్తు కొత్త నిబంధనలో నెరవేరినట్లు చూపుతుంది. దేవుని చిత్తం వెల్లడింపు. దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడో బైబిల్లో వివరించబడింది. మన జీవితానికి దేవుని యోజన ఏమిటో తెలుస్తుంది. దేవుని చిత్త ప్రకారం నడవకపోతే ఫలితాలు ఏమిటో కూడా హెచ్చరిస్తుంది. చరిత్ర మరియు వాగ్దానాలు. సృష్టి మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ వరకు ఉన్న సంఘటనలు బైబిల్లో లిఖించబడ్డాయి. పాత నిబంధనలో చేసిన అనేక వాగ్దానాలు యేసు జననం, మరణం, పునరుత్థానంలో నెరవేరాయి. మానవ చరిత్రలో దేవుని శక్తివంతమైన కార్యాలను సాక్ష్యంగా చూపిస్తుంది. నిత్య సత్యం. మానవ సిద్ధాంతాలు కాలానుగుణంగా మారినా బైబిల్ సత్యం ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. అది ఏ యుగానికైనా వర్తిస్తుంది. విశ్వాసులు తరతరాలకు మార్గదర్శకంగా స్వీకరించారు. ప్రార్థన మరియు ఆరాధనకు మూలం ఆధారం. బైబిల్ వచనాలను ఆధారంగా చేసుకుని అనేక స్తోత్ర గీతాలు, స్తోత్ర పాటలు రచింపబడ్డాయి. చర్చి ఆరాధనలో బైబిల్ వచనాలు కేంద్ర స్థానాన్ని కలిగి ఉంటాయి. బైబిల్ వచనాలు ప్రార్థనలను బలపరుస్తాయి మరియు దేవుని వాగ్దానాలను గుర్తు చేస్తాయి. నైతిక ఆధ్యాత్మిక ప్రమాణం. బైబిల్ ప్రేమ, క్షమ, శాంతి, పవిత్రత వంటి విలువలకు మూలం. సమాజంలో నీతి, న్యాయం స్థాపించడానికి పునాది. విశ్వాసులు ఎలా జీవించాలో, ఎలా నడవాలో నిత్య ప్రమాణం చూపిస్తుంది.
జీవితానికి శక్తి. బాధలు, రోగాలు, కష్టాల్లో విశ్వాసికి ధైర్యాన్నిస్తుంది. పాప బంధనాల నుండి విడిపించే శక్తి కలిగిన వాక్యం మనసుకు శాంతి, ఆత్మకు బలాన్ని ప్రసాదిస్తుంది. ప్రపంచమంతటికీ ప్రభావం. ప్రపంచంలో ఎక్కువగా అనువదించబడిన గ్రంథం బైబిలే. కోట్లాది మంది జీవితాలను ఈ బైబిల్ గ్రంథం మార్చింది. క్రైస్తవేతరులు కూడా దాని విలువలను గౌరవిస్తారు. దేవునితో సంబంధం కలిగించే వంతెన. బైబిల్ చదివితే మనిషి తన సృష్టికర్తను తెలుసుకుంటాడు. మన ప్రార్థనలకు సమాధానం, మార్గదర్శకత్వం అందుతుంది. జీవిత సమస్యలకు సమాధాన గ్రంథం. పేదరికం, బాధ, రోగం, దుఃఖం, పాపం, ఏ సమస్యకైనా బైబిల్లో పరిష్కారం ఉంది. ప్రతి జీవిత దశలో అనుసరించదగిన మార్గం చూపిస్తుంది. ప్రపంచమంతటికీ వెలుగునిచ్చిన గ్రంథం. రాజులు, శాస్త్రవేత్తలు, సాధారణ ప్రజలు అందరి జీవితాలను ప్రభావితం చేసింది. అనేక సంస్కృతులకు, చట్టాలకు, విద్యకు పునాది వేసింది. నిత్య జీవనానికి దారితీసే మార్గం. యేసుక్రీస్తు ద్వారా రక్షణ, నిత్యజీవం పొందే సువార్తను బైబిల్లో మాత్రమే తెలుసుకోవచ్చు. మరణానంతర జీవితానికి సన్నద్ధం చేస్తుంది. మనసుకు శాంతి, హృదయానికి ధైర్యం. ఎవరి వచనం కాదు, దేవుని స్వరమని తెలుసుకునే విశ్వాసులు దానిలో ఆత్మీయ బలం పొందుతారు. కష్టకాలంలో నీవు భయపడకుము, నేను నీతో ఉన్నాను, యెషయా 41:10 వంటి ఎన్నో వచనాలు ఎంతో ధైర్యాన్నిస్తాయి. మొత్తంగా బైబిల్ క్రైస్తవులకు ఒక పుస్తకం కాదు, అది దేవుని వాక్య రూపం. విశ్వాసానికి బలము, రక్షణకు మార్గం, జీవనానికి వెలుగు. బైబిల్ క్రైస్తవులకు విశ్వాసపు పునాది, ఆత్మీయ ఆహారం, జీవిత మార్గదర్శి, నిత్య జీవనానికి ప్రవేశద్వారం. అది పవిత్రమైనది, ఎందుకంటే అది మనిషి మాట కాదు, దేవుని మాట.